హాయ్ అండి, ఈరోజు నేను మీకు వీడియోలో నాగుల చవితికి పుట్టలో పాలు ఎప్పుడు పోయాలి, ఎప్పుడు వచ్చింది, మనం సూతకంలో మైలలో ఉన్నటువంటి వాళ్ళు పోయవచ్చా, నియమాలు ఏంటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ పూజ చేసుకోవడానికి ఏదైనా సరే ఆచారము ఆనవాయితీ ఉండాలా, ఒకవేళ నాగుల చవితి రోజున మిస్ అయినటువంటి వాళ్ళు మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి, ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. నాగుల చవితి కంటే ముందు మనం దీపావళి చేసుకుంటాం. దీపావళి అయిన తర్వాత కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది. వీటన్నింటి కోసం వీటి సంబంధించి ఆల్రెడీ వీడియో ఉంది, పూజా సమయాలు కూడా ఉన్నాయి. ఒకసారి చూస్తే కార్తీక మాసం గురించి అంతా తెలుస్తుంది. నాగుల చవితి విషయానికి వస్తే దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థి రోజున నాగుల చవితి చేసుకుంటాం. ఈ రోజు మనం నాగేంద్రుని పూజ చేస్తాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపమైన ఆ నాగేంద్రుణ్ణి పూజించడం వల్ల మనకున్న నాగదోషాలు, కుజదోషాలు, కాలసర్పదోషాలు ఇవన్నీ తొలగిపోతాయండి. సర్వరోగాలు నశించి ఆరోగ్యంగా మారుతాం. ముఖ్యంగా సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. ఇంతటి విశేషమైన ఈ నాగుల చవితి పండుగ ఈ 2025వ సంవత్సరం మనకి ఏ రోజు వచ్చింది అనేటువంటి విషయం తెలుసుకుందాం. మనకి దీపావళి అమావాస్య అయిన తర్వాత 5వ రోజు చవితి తిథి వస్తుంది. ఆ రోజు మనం నాగుల చవితి అయితే చేసుకుంటాం. మనకి దీపావళి ఒక రోజు ముందు వచ్చింది. అంటే దీపావళి ఎప్పుడు అనేది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. మనం దీపావళి రోజున దివ్వెలు కొట్టేటప్పుడు అమావాస్య అయిన తర్వాత 5వ రోజునే ఆ నాగుల చవితిని దివ్వెలు కొడతాం. దీపావళి ఎప్పుడు చేసుకున్నా నాగుల చవితి అనేది చవితి తిథి ఉన్నప్పుడు మాత్రమే చేయాలండి. దాని ప్రకారం చూసుకుంటే మనకి నాగుల చవితి 2025 అక్టోబర్ 25వ తేదీన శనివారం వస్తుంది. ఇక చవితి తిథి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుందంటే 2025 అక్టోబర్ 24 శుక్రవారం రాత్రి 10:02 స్టార్ట్ అయ్యి అక్టోబర్ 25వ తేదీ శనివారం రాత్రి 12 గంటల వరకు మనకి చవితి తిథి ఉంది. అంటే రోజంతా మనకి చవితి గడియలు అయితే ఉన్నాయి. మనం స్వామికి పూజ ఎప్పుడు చేయాలి, పుట్టలో పాలు ఎప్పుడు పోయాలి అంటే 25వ తేదీ ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు మంచి శుభ సమయం ఉంది. ఈ సమయంలో మనం స్వామికి పూజ చేసినా, పుట్టలో పాలు వేసినా, లేకపోతే జంట నాగులకు అభిషేకం చేసినా ఆ నాగేంద్రుని యొక్క సంపూర్ణ అనుగ్రహం అయితే ఖచ్చితంగా మనకి ఉంటుందండి. ఒకవేళ ఈ సమయం మనకి కుదరట్లేదు అంటే ఉదయం 10:30 నుంచి 12 గంటల లోపైనా సరే మీరు చక్కగా స్వామికి పూజ చేసుకోవచ్చండి. తర్వాత పుట్టలో పాలు కూడా పోసుకోవచ్చు. మీకు కుదిరిన సమయంలో నాగదేవతకు పూజ చేసుకుని పుట్టలో పాలు పోసి చలిమిడి, నువ్వులతో చేసినటువంటి చిమ్మిలి, అరటిపళ్ళు, తాటిగుజ్జు, తీగలు ఇలా మొదలైనవన్నీ కూడా ఇంటిల్ల పాది కూడా అందరూ ఆ స్వామికి నివేదన చేయాలి. పుట్ట దగ్గరికి తీసుకెళ్లాల్సిన పూజా సామాగ్రి కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను, చూడండి. పుట్ట సౌకర్యం ఉన్నటువంటి వాళ్ళు పుట్ట దగ్గర, గుడిలో జంట లేదంటే గుడిలో జంట నాగులకైనా చేయొచ్చు. ఈ పూజ చేసుకోవడానికి ఆచారము ఆనవాయితీ ఉండాలా అంటే ఏమక్కర్లేదు. ఎవరైనా సరే ఆ నాగేంద్రునికి పూజ చేసి పాలు చిమిలి సమర్పించవచ్చు. అయితే ఏదైనా మైలు ఏటి సూతకము ఉంటే ఎవరైనా సరే ఈ నాగుల చవితి పూజ చేయొచ్చు అంటే చేసుకోవచ్చు.
దీనికి మైలతో సంబంధం ఉండదు. ఏది సూతకంలో ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చండి. కాకపోతే పీరియడ్స్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం అస్సలు చేయకూడదు. పుట్టలో పాలు వేయడం, నాగేంద్రుని పూజించడం అస్సలు చేయకూడదు. పీరియడ్స్ అయిన 5వ రోజున మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు పీరియడ్స్ అయిన 5వ రోజు నాగుల చవితి వస్తే మీరు చక్కగా చేసుకోవచ్చు. ఏదైనా కారణం వలన నాగుల చవితి రోజున పూజ చేసుకోవడానికి కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు చేయాలండి అంటే నాగపంచమి రోజున ఆ స్వామికి పూజ చేసుకోవాలి. పుట్టలో పాలు కూడా పోయవచ్చు. అయితే ఈ నాగపంచమి ఎప్పుడు వచ్చిందంటే 2025 అక్టోబర్ 26వ తేదీ ఆదివారం వచ్చింది. ఈరోజు పూజ చేసుకోవడానికి శుభ సమయం ఉదయం 8:30 నుంచి 9 గంటల లోపు మీరు పూజ చేసుకోవచ్చు. అయితే ఈ రోజైనా సరే మీరు ఆ నాగేంద్రుని పూజించుకోవచ్చు. పూజ చేసుకున్నటువంటి వాళ్ళు పాటించాల్సిన నియమాలు ఏంటంటే ఉపవాసం ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. అలానే తప్పకుండా ఈరోజు నాన్ వెజ్, ఉల్లి, వెల్లుల్లి లాంటివి ఏమీ తినకూడదు. అలానే తరిగినటువంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదు. అంటే చాకుతో కట్ చేసినటువంటి ఆహార పదార్థాలు తినకూడదు. చేత్తో ఏవైనా సరే కట్ చేసుకుని చేసుకోవచ్చు. అంటే చేత్తో విరిపేసామండి. నేల పైన పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ నియమాలు పాటించాలి. పూజ అయిన తర్వాత పుట్టమన్న తీసుకుని సంతానం కావాలనుకునే వాళ్ళు పొట్ట మీద, పిల్లలకి చెవి దగ్గర బొట్టుగా పెట్టుకోవాలి. వినికిడి సమస్య ఉన్న వాళ్ళు, ఆరోగ్య సమస్య ఉన్న వాళ్ళు ఈ బొట్టు పెట్టుకోవడం వలన సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఆ స్వామికి నివేదించిన నైవేద్యాలన్నీ కూడా మనం కూడా ప్రసాదంగా కంపల్సరీ తీసుకోవాలి. నాగుల చవితి రోజున నాగేంద్రుని పూజించడం వల్ల మనకున్న దోషాలు తొలగిపోయి ఆ స్వామి యొక్క ఆశీర్వాదం మనకి కలుగుతుంది. మీకు ఖచ్చితంగా ఈ వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే మనం ఏంటంటే కొంచెం మీకు కనుక ఈ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంటుందండి, అది కూడా క్లిక్ చేయండి. నాకు అది ఎంతగానో యూజ్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thank you.